పేరు పెడుతున్నారు. ఇంతకుముందు చింత రామచోటి అని మాట్లాడితే నిజంగా కూడా అది మామూలు నిర్మాణం కాదు. అంతర్జాతీయ స్థాయిలో నిర్మించిన నిర్మాణంలో నీళ్లు వచ్చినాయి. మనకు తెలిసింది జగన్మోహన్ గారి ఛాంబర్లోకి నీళ్లు వచ్చాయని మాత్రం మనకు తెలుసు. ఎందుకంటే మన పరిధి అక్కడి వరకే, మన ప్రవేశం అంతవరకే. నాకు తెలిసి చంద్రబాబు ఛాంబర్లో కూడా నీళ్లు వస్తున్నాయి. అందుకే చంద్రబాబు పోవడం లే, అక్కడికి ప్రెస్ను పంపించడం లే. స్పీకర్ ఛాంబర్లో కూడా నీళ్లు వస్తున్నాయి, అధికారుల ఛాంబర్లోకి నీళ్లు వస్తున్నాయి, అందుకే పత్రికలు పంపించడం లే. నేను చెప్తున్నా, నిజంగా దమ్ము ధైర్యం అంటే స్పీకర్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ప్రెస్నంతా పంపించి పబ్లిక్ని పంపించి ఎక్కడ బీటలు వాలినాయి, ఎక్కడ నీళ్లు వచ్చినాయి, ఈ అంతర్జాతీయ నిర్మాణం అంత అతలాకుతలం ఎందుకు అయిపోయింది ఒక్కసారి పరిశీలన చేస్తుంటే బాగుండు. అసలు అంత అంతర్జాతీయ నిర్మాణం చూడాలి కదా ప్రజలు కూడా, పత్రికలు కూడా. కాబట్టి మన ప్రవేశం మన నాయకుడి ఛాంబర్ వరకే కాబట్టి మనకు తెలిసింది. నాకు తెలిసి అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రతి ఛాంబర్లోకి నీళ్లు వచ్చినాయి. అంత అంతర్జాతీయ నిర్మాణాన్ని అసెంబ్లీ మనం నిర్మించుకున్నందుకు, చంద్రబాబు కాలంలో నిర్మించినందుకు మనమంతా గర్వపడాలి చంద్రబాబును చూసి.